Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రష్యా ఉక్రెయిన్ యుద్ధము వారం పది రోజుల్లో ముగుస్తుంది అని మేధావులంతా భావించారు. రష్యా కూడా అనుకుంది. కానీ ఏండ్లు గడుస్తున్నా కానీ రష్యా ఉక్రెయిన్ని ఓడించలేకపోతుంది. సరే, మనందరికీ తెలుసు ఉక్రెయిన్ కావాల్సిన డబ్బు, ఆయుధాలు, శిక్షణ అన్నీ కూడా వెస్ట్రన్ కంట్రీస్ నుంచి దొరుకుతున్నాయి. సరే, ఇప్పుడు రష్యా ఒక కొత్త ఎత్తుగడను అవలంబించబోతుంది. ముఖ్యంగా ఈ విషయము ఇంటర్నేషనల్ మీడియాలో ఎక్కువ కవర్ అయింది. అదేంటంటే ఆయుధాలను అంతరిక్షంలోకి తీసుకుని వెళ్తుంది రష్యా. అయితే తీసుకుని వెళ్ళినా మేము అక్కడ యుద్ధం చేయడానికి కాదు, అది శాంతియుత ప్రయోజనాల కోసం అని చెప్పేసి అణ్వాయుధాలను అంతరిక్షానికి తీసుకుని వెళ్తున్నాను అని చెప్పడం జరిగింది. కానీ ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే రష్యా అంతరిక్షంలో ఉన్న అణ్వాయుధాల ద్వారా స్పేస్లో ఉన్నటువంటి శాటిలైట్స్, జియో స్టేషనరీ శాటిలైట్స్, ముప్పై ఆరు వేల అడుగుల ఎత్తున ఉన్నటువంటి జియో స్టేషనరీ శాటిలైట్స్ని ధ్వంసం చేయడం ద్వారా అమెరికా యొక్క కమ్యూనికేషన్ వ్యవస్థను భగ్నము చేయాలనేది రష్యా యొక్క ఎత్తుగడ. ముఖ్యంగా టెలికమ్యూనికేషన్స్ కావచ్చు, డిఫెన్స్ కోసం కావచ్చు, అట్లాగే ఇంటర్నెట్ కోసం కావచ్చు, అట్లాగే జీపీఎస్ కోసం అని చెప్పేసి వందల శాటిలైట్స్ అమెరికాకు చెందినవి ప్రప అంతరిక్షంలో ఉన్నాయి. వాటినన్నింటినీ ధ్వంసం చేయడము రష్యా యొక్క ముఖ్యోద్దేశము. సరే, రష్యా ఈ ప్లాన్ చేసేసరికి అమెరికా ఊరుకుంటుందా? అమెరికా దానికి తగ్గట్టుగా కౌంటర్ చేస్తుంది, ఒక ఆకెక్కుని చేస్తుంది అమెరికా. దాంతో నేనేం తక్కువ అని చెప్పేసి చైనా కూడా ప్రవేశించింది. ఈ రకంగా భూమిపైనే కాకుండా అణ్వాయుధాలను రష్యా అంతరిక్షంలో చేర్చడం ద్వారా ప్రపంచ శాంతికి మరింత భగ్నం కలిగించినట్టు అవుతుంది, మరింత ప్రమాదం కలిగించినట్టు అవుతుంది. ఇరవై కోట్ల జనాభా ఉన్న రష్యానే అంతరిక్షంలో స్పేస్ అణ్వాయుధాలను తీసుకుని వెళ్తే భారతదేశం నూట నలభై కోట్ల జనాభా గలది. తన జనాభాను కాపాడుకోవాల్సిన బాధ్యత, చైనా నుంచి వచ్చే ఒత్తిళ్లను తట్టుకోవడానికి భారతదేశం కూడా అంతరిక్షంలో అణ్వాయుధాలను తీసుకుని వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. సరే, ఆ ప్రయత్నం ఇప్పటికిప్పుడు అయ్యేది కాదు, కానీ భవిష్యత్తులో గగన్యాన్ ద్వారా సక్సెస్ అయితే ఈ ప్రయోగము మనం కూడా అంతరిక్షంలో అణ్వాయుధాలను తీసుకుని వెళ్ళి స్వాట్ శాటిలైట్స్ని ధ్వంసం చేయడానికి అవకాశము ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నేను అడిక్వేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటా, ఎందుకంటే తెలుగులో ఈ సమాచారం అయితే మనకు కనిపించలేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.